దేవునికి విలువిస్తున్నాం అన్న ప్రూఫ్ ఏంటండి? మన విలువైన దాన్ని, అంటే మన చెమటోడ్చి ఏదైతే మనకు వచ్చిందో దాన్ని తీసుకొచ్చి దేవునికి ఇస్తున్నామంటే, ఇప్పుడు విలువ వాల్యూ ట్రాన్స్ఫర్ ఎవరికి ఇస్తున్నామండి? దేవునికి ఇస్తున్నాం. అంటే దేవుడు అది విలువైన వాడు అని గుర్తిస్తే తప్ప ఈ విలువైన తీసుకొచ్చి దేవునికి ఇవ్వవు. ఆషామాషి పరిచర్యలు కాదండి. ఫ్లూక్లో పరిచర్య జరగదు. త్యాగాలు లేని చోట దేవుని కార్యము జరగదు. జరిగితే అది ఫ్లూక్, అది ఫ్లూక్ అండి. తెలియక చాలామంది పరిచర్య ఈరోజు కాకతాళీ అయిపోయింది. అభిషేకం లేదు, ప్రభావం లేదు. ఈరోజు పరిచర్యకి ఎందుకండి చీప్ అయిపోయింది? ఈరోజు ఎందుకు చీప్ అయిపోయింది పరిచర్య అంటే, క్రయధనం లేని పరిచర్యకు కనీసం చివరికి సాతాను కాదు కదా, మనుషులు కూడా స్పందించరు. కలిసి చదువుదాం. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును గాక, రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగును గాక. బాగా గమనించండి. యెహోవా కార్యాన్ని అశ్రద్ధగా కేర్లెస్గా చేస్తే శాపం వస్తుంది. రెండోదండి, రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయడం కూడా శాపం తీసుకొస్తుంది. ఈ మాట తెలియక చాలామంది పరిచర్యలకు వచ్చి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. నాగటి మీద చేయి పెట్టిన తర్వాత పిలుపులో నువ్వు వద్దన్నా, తప్పించుకోవాలనుకున్నా నీకు మార్గం లేదు, గత్యంతరం లేదు సుమి. లూకా 9:62, యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు.